నిజామాబాద్ జిల్లా వర్ని మండలంలో స్పెషల్ ఆఫీసర్ అధికారి ఆదేశాల మేరకు వర్ని మండల పరిధిలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం పథకంలో భాగంగా వన మహోత్సవం చెట్లు నాటడం జరిగింది.
మరియు స్పెషల్ అధికారి ఆదేశాల మేరకు ఉపాధి హామీ నర్సరీ ద్వారా అందించే చెట్లను ప్రతి ఇంటికి అందించి 5 చెట్లు నాటాలని స్పెషల్ ఆఫీసర్ అన్నారు. ఈ కార్యక్రమంలో వర్ని మండల special officer Ravinder, MPDO Venkateswarlu, APO Manjula, MPO Chander, EC Arun, TA Vinod, TA Suresh, Varni గ్రామ పంచాయతీ సెక్రటరీ సాయిలు మరియు ఈ వన మహోత్సవ కార్యక్రమంలో ఉపాధి హామీ కూలీలు మెట్లు కోటయ్య క్యాంప్ గ్రామానికి చెందిన సంగెల్ల అశోక్, అలాగే వడ్డేపల్లి గ్రామానికి చెందిన మీటు సాయిలు తదితరులు పాల్గొన్నారు. వర్ని మండల్ రిపోర్టర్ ఎస్ చందర్.
కాంపౌండ్లో ఉంది కాబట్టి నేను ప్రాబ్లం లేదు. సార్, నేను ఫస్ట్ హరితహారంలో పెట్టిన చెట్లు పెద్ద చెట్టు కొత్తపల్లి, చాలా పెద్ద చెట్లు అయినాయి. మామిడి చెట్టు, జామ చెట్లు అవి కూడా పెట్టాను నేను. పెద్ద పెద్ద చెట్లు అయినాయి. అందరు కూడా కవర్ అయినాక ఎప్పుడు కెమెరా మీద.
ఇప్పుడు గుంత తీసినప్పుడే పక్కలు కొట్టేసి అది అట్లా కొట్టించిన అది ఉపాధి ఎట్లయితే
వెరీ గుడ్, అట్లా ఉండాలి. ఇది కూడా అంతే.
పక్కలు కొట్టేసి అంతే.
పక్కల సాసర కొట్టాలా, ఇట్లా పేరవద్దు. ఈ అన్న వేరు
దీన్ని కూడా కొంచెం చెట్టు పిట్ట రావాలి.
సాసర కొట్టాలా.
ఉంది సార్, అది కింద మధ్య ఉంది, తొక్కేసిన బట్టి అంతే.
చెక్కాలా.
ఇట్లా అంటే ఇక నీళ్ళు పోసిన అవసరం లేదు, వర్షం
దిగిపోతుంది సార్. మీకు సార్ అది కూడా 1 ఫీట్ రావాలి, 1.5 ఫీట్ రావాలి సాసర కొట్టి ఉండాలా. ఎట్లుండదు, ఇట్లా ఇట్లా ఇగో మంచిగా బొమ్మరిల్లు మనిషినావు దాన్ని.